యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చదివిన రెండు వాక్య భాగాల్లో ఒక కామన్ వర్డ్ ఏం కనబడుతుంది? ఈ రెండు వాక్య భాగాల్లో ఒక కామన్ వర్డ్ అక్కడ ఇక్కడ వాడబడిన ఒక పదం చెప్పండి. స్తోత్రం, హల్లెలూయా. ఏమిటట? ఒకటి చెత్త, రెండవది రాయి. చెత్త, రాయి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజున కొన్ని విషయాలు మనం ఈ రెండు వాక్య భాగాల ద్వారా ధ్యానించుదాం. నెహెమ్యా కాలంలో యెరూషలేము గోడలు, ప్రాకారములు కట్టబడడానికి ఎవరు పూనుకున్నారు? నెహెమ్యా. నెహెమ్యా గోడలు కట్టడానికి పూనుకున్నాడు. అలాంటప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు సన్బల్లటు అనే ఒక వ్యక్తి, సన్బల్లటు అనే ఒక వ్యక్తి ఏమని మాట్లాడుతున్నాడు? ఏమండి, ఒక్క రోజులో ఈ గోడను కడతారా? ఈ ఈ పనిని ముగిస్తారా? వీళ్ళ వల్ల ఈ పని అవుతుందా? ఆ తర్వాత కాల్చబడిన చెత్తను, కుప్పలుగా పడిపోయినటువంటి రాళ్లను వీళ్ళు మరలా బలమైనవిగా చేస్తారా? హల్లెలూయా. బలమైనవిగా చేస్తారా? అవుతుందా వీళ్ళ వల్ల? ఏమిటి? దేనిని బలమైనవిగా? దేనిని బలమైనవిగా ఏమండి? కుప్పలుగా పడిన రాళ్ళు, కాల్చబడిన చెత్త, చెత్తను బలమైనవిగా చేస్తారా? చెత్త అంటే ఏంటి అసలు ఇంతకీ? క్లుప్తమైన ఒక చిన్న వర్తమానం మీకు ఇవ్వాలని నా ఆశ. హల్లెలూయా. చెత్త అనేది ఎలా జమ అవుతుంది అంటారు? మామూలుగా జనరల్ గా మనం ఆలోచన చేస్తే చెత్త జమ కావడానికి గల కారణం ఏంటంటారు?
వ్యర్థమైన వాటితో.
ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టుకి ఏముంటాయి? ఆకులు ఉంటాయి. ఆకులు ఉన్నప్పుడు అరే చెట్టు చెత్తతో నిండిపోయింది అంటారా? అనరు కదా. చెట్టును చెత్తతో నిండిపోయింది అంటారా? అనరు కదా. ఎప్పుడంటారు చెత్తని? ఆ ఆకు ఎప్పుడైతే రాలిపోతుందో అప్పుడు దాన్ని ఏమంటారు? చెత్త అంటారు, అంతే కదా. హల్లెలూయా. ఒక బుక్ ఉందనుకోండి, ఆ బుక్లో ఒక పేజీ ఉందనుకోండి, ఆ పేపర్, దాన్ని ఏమంటారు? పుస్తకం.
అది దాన్ని చెత్త అంటారా? ఆ బుక్కులో నుంచి ఒక పేపర్ ఒక పేపర్ చింపబడి అక్కడ పడివేయబడ్డది అనుకోండి, అది దేంతో సమానం? చెత్త. హల్లెలూయా. అర్థమవుతుందంటారా? ఏదైనా ఉంటే భోజనం చేస్తున్నాం, తినేటప్పుడు అది చెత్త కాదు. కింద పడ్డది అనుకోండి, అది చెత్త అంతే కదా. ఏదైనా ఒక పదార్థం ఉంది, స్వీట్ తింటున్నాం, అందులో ఒక ముక్క విరిగి కింద పడ్డది, అది దేంతో సమానం? చెత్త. వినండి జాగ్రత్తగా. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైతే కలిసి లేదో, ఉండాల్సిన దానితో ఏదైతే కలిసి ఉండదో, ఆమె వింటున్నారా? చెత్త ఏంటంటండి? దేంతో కలిసి ఉండాలో దాంతో ఏదైతే విడిపోయిందో, కలవకుండా ఉందో అది దేంతో సమానం? చెత్తతో సమానం. దేంతో సమానం అండి? చెత్త అనే ప్రతీది కూడా ఒక దాని నుండి విడ విడిపోయినది, ఒక దానిలో ఉండాల్సింది అది వేరైపోయింది. దానిని ఏమంటారు? చెత్త అన్నారు. హల్లెలూయా. ఎందుకు చెత్తగా మార్చబడింది? చెత్తగా ఎందుకు మార్చబడింది? ఇశ్రాయేలీల ప్రజల్ని దేవుడు ఏం చేశాడంటే, విలాప వాక్యాల గ్రంథంలో ఒక మాట ఉంది, చదవండి. మూడవ అధ్యాయం నలభై ఐదో వచనం. విలాప వాక్యములు మూడవ అధ్యాయం నలభై ఐదో వచనం. జనముల మధ్య మమ్మును మస్తుగాను చెత్తగాను పెట్టి ఉన్నావు అన్నాడు. హల్లెలూయా. వింటున్నారా? వింటున్నారా అండి? హల్లెలూయా. విలాప వాక్యాల్లో విలాపము అంటే ఏంటి? ఏడుపు. ఏడుపు వాక్యాలట, దుఃఖ వాక్యాలు. ఎవరు రాశారు ఈ గ్రంథాన్ని? యిర్మీయా గారు రాశారు. యిర్మీయా గారు ఏడుస్తూ రాసిన మాటలు ఎవరి గురించి? ఇశ్రాయేలీల గురించి ఏడుస్తూ పలికిన మాటలు. ఆ జనం ఆ ఏడుస్తూ పలికిన మాటలు ఏమున్నాయంటే, ఏమంటున్నారు అని అంటే, వింటున్నారా? వినండి, వినండి అంతే. హల్లెలూయా. వినండి. స్తోత్రం. ఈ మాట తప్ప మీకు ఇంకోటి ఉండకూడదు ధ్యాస. ఈ మాటనే ఉండాలి అంతే, అది స్థిరం. ఆమేన్. రైట్. ఏమన్నా నేను యిర్మీయా ఏడుస్తూ పలికిన మాట, దుఃఖించుకుంటూ పలికిన మాట ఏంటంటే, ప్రభువా, జనాల మధ్యలో, ప్రజల మధ్యలో మమ్మల్ని మస్తుగాను చెత్తగాను చేసావు ప్రభువా అన్నాడు. ఎలా? మస్తుగా మమ్మల్ని చేసావు, మమ్మల్ని చెత్తగా చేసావు అన్నాడు. ఎలా చేశాడట? ఎవరు చేశారంట? దేవుడే చేశాడట. దేవుడే తన ప్రజలైన వారిని ఎలా చేశాడంటండి? చెత్తగా చేశాడంట. ఇక్కడ రాయబడిన నెహెమ్యాలో ఉన్న మాట ఏంటంటే, చెత్తను మరలా బలమైన దానిగా చేయగలరా? ఒక కవి ఉన్నాడు, ఆయన పేరు కాన్షీరామ్. ఎవరండి? కాన్షీరామ్ అని, కావ్యశ్రీ కాన్షీరామ్ అని ఒక కవి ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే ఒక చక్కని ఉదాహరణ చెప్పాడు. ఏమిటనంటే ఆ ఉదాహరణ, చీపురు ఉంది కదా, చీపురు ఏమిటండి? చీపురు. చీపురును ఎందుకు ఉపయోగిస్తాం? చెత్త ఊడవడానికి ఉపయోగిస్తాం. ఏమిటి? చీపురును చెత్త ఊడవడానికి ఉపయోగిస్తాం. అదే చీపురు దారములో నుంచి గనక విడిపోతే, అదే చీపురులో ఉన్న పుల్లలన్నీ వేరైపోతే, దానికి ఒక కట్టు మూట, ఒక కట్టు గనక తాడు గనక కట్టకపోతే అవన్నీ చల్లా చెదరుగా పడున్నాయి అనుకోండి, అప్పుడు వాటిని ఏమంటారు? చీపురు అంటారా, చెత్త అంటారా? చెత్త అంటారా అన్నాడా కవి. హల్లెలూయా. చీపురు కట్టబడినప్పుడు ఏం చేస్తుంది? చెత్తను ఊడ్చేస్తుంది. చీపురు విడిపోయినప్పుడు అదే చెత్తగా. ఎంత అద్భుతమైన మాట కదా. హల్లెలూయా. ఓడవలసిన వాడు ఊడిపించుకుంటున్నాడని, బుద్ధి చెప్పాల్సిన వాడు బుద్ధి చెప్పించుకుంటున్నాడని. చెత్తను ఊడ్చేయాల్సిన పరికరం చెత్తగా మార్చబడితే అర్థమవుతుందంటారా? హల్లెలూయా. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏమన్నారు? చెత్త అంటే ఒక వస్తువు నుండి ఏదైతే వేరైపోతుందో, ఒక పదార్థము నుండి ఏదైతే వేరైపోతుందో అది ఎలా పరిగణించబడుతుంది? చెత్తగానే పరిగణించబడుతుంది. మరలా చెబుతున్నాను సూటిగా, ఒక సహవాసము నుండి కానీ, ఒక దేవుని నుండి కానీ, దేవుని ప్రేమ నుండి కానీ, దేవుని ప్రజల నుండి కానీ ఎవరైతే వేరైపోతున్నారో ఆ వేరైన వారిని వాక్యం చెబుతుంది ఎలా? ఒక చెత్త. ఆ చెత్త ఎందుకు పనిచేస్తుందంటే ఊడిచి వేయబడడానికి పనిచేస్తుంది. ఏంటి? ఆ చెత్త ఊడ్చి వేయబడడానికే తప్ప దానిని ఇంకెందుకో పనికి రాకుండా అయిపోద్ది. హల్లెలూయా. ఇశ్రాయేలీల ప్రజలు, యెరూషలేము నివాసులు చెత్తగా మార్చబడడానికి గల కారణం, చెత్తగా అయిపోవడానికి గల కారణం ఏంటి? కారణం ఏంటంటే వాళ్ళు దేవుని ఆయాస పెట్టారు, దేవుని మాట వినకుండా తిరుగుబాటు చేశారు. దేవుని ప్రజలమని చెప్పుకుంటూ సరైనటువంటి సహవాసం వాళ్ళకి లేదు, దేవుని భయం వాళ్లకు లేదు. ఇప్పుడు ఊడ్చే బదులుగా వాళ్ళు ఏ స్థితికి వచ్చేసారు? చెత్త అన్నట్టుగా. అందుకే యిర్మీయా అన్నాడు, ప్రభువా, నీ ఈ ప్రజల మధ్య మేము ఎలా ఉన్నామనంటే చెత్తగా ఉన్నామయ్యా, మమ్మల్ని చెత్తగా చేసిన దేవుడవు మీరే, చెత్తగా చేసేసావు, ఎంత భయంకరంగా అయిపోయిందయ్యా మా బ్రతుకు అన్నాడు. హల్లెలూయా. కొన్ని విషయాల్లో ఒకటేమిటి చెత్త, ఇంకొకటి రాయి. ఒకటి కాల్చబడిన చెత్త, కూలిపోయిన రాయి. కొన్ని విషయాల్లో మనం బలంగా ఉండొచ్చు, కొన్ని విషయాల్లో మనం బలహీనంగా ఉండొచ్చు. దానియేలు ఆ నెబుకద్నెజరుకు వచ్చిన కలభావం చెప్పాడు కదా, కలభావాన్ని చెప్పుకుంటూ ఒక మాట అంటాడు ఆయన. రెండవ అధ్యాయం ఒకసారి చదవండి, నలభై రెండవ వచనం, రెండు నలభై ఆరు, రెండు నలభై ఆరు,
రాజు నెబుకద్నెజరు
నలభై రెండు నలభై రెండు.
పాదములు వేళ్ళు కొంత మట్టుకును ఇనుపవిగా, కొంత మట్టిగా ఆ రాజ్యం ఒక విషయంలో బలముగా
పాదముల వేళ్ళు కొంత మట్టుకు ఇనుపవిగా, కొంత మట్టుకు మట్టివిగా ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయంలో బలంగా, ఒక విషయంలో నీరసముగా ఉండును. హల్లెలూయా. ఎలా ఉన్నదట రాజ్యం? ఒక విషయంలో ఎలా ఉందట? బలంగా ఉందంట. ఒక విషయంలో ఆలోచన చేయండి, ఎందులో మనం బలంగా ఉండొచ్చు, ఎందులో నీరసంగా ఉన్నాం? ఎవరికి వాళ్ళే. సంఘమంతా కూడా ఎందులో బలంగా ఉన్నాం, ఎందులో నీరసంగా ఉన్నాం? ఆ దర్శనములో కనబడినటువంటి మాట, ఆ నెబుకద్నెజరు ఆకు కలిగినటువంటి విగ్రహంలో ఆ పాదముల వేళ్ళట ఒక భాగం ఎలా ఉందట? ఇనుముగా ఉందట. ఒక భాగం మట్టితో ఉందట. ఇనుము గట్టిది, మట్టి మెత్తనిది. ఈ రెండు ఎలా అయితే ఉన్నాయో రానున్న రోజుల్లో ప్రజలు, సంఘాలు ఎలా ఉంటారట?
ఒక విషయంలో బలంగా ఉంటారట, ఒక విషయంలో నీరసంగా ఉంటారట. అక్కడ కోల్చబడిన రాళ్ళు రాళ్ళు ఒకవైపు ఉన్నాయి, ఇంకొకటి కాల్చబడిన చెత్త. రాళ్ళు బలమైనవి, చెత్త ఏమైపోయిందట? కాలిపోయిందట. అంటే ఒక మాటలో చెప్పాలంటే అక్కడ ఏం మిగిలింది? బూడిద మాత్రమే. కాల్చివేయబడిన చెత్త బూడిదగా మార్చబడింది. బూడిద ఏమవుతుంది? బూడిద ఏమవుతుంది? ఏమవుతుందట? గాలికి. ఇంతకు ముందు చదివాం కదా ముప్పై ఐదో వచనంలో, ముప్పై ఐదో వచనంలో ఏమని చదివాం? వాటికి స్థలము అంటే చెత్త వలె అది ఉన్నది కాబట్టి ఆ చెత్తకు స్థలము ఎచ్చటను దొరకకుండా. హల్లెలూయా. స్థలము దేనికి లేదట? చెత్తకు స్థలం లేదట. చెత్తకు స్థలము లేక ఆ చెత్త గాలి వాటిని కొట్టుకొని దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు అని vakyam చెబుతుంది. ఇంతకీ మనం చెత్తనా, అంటుకట్టబడిన వాళ్ళమా? అంటుకట్టబడిన వాళ్ళమైతే చెత్తగా ఎలా మార్చబడతాం? చెత్తగా ఎందుకు మారిందంటే, చెత్తగా ఎలా మార్చబడ్డదంటే అక్కడ ఏం లేదు. ఎలా ఏం లేదట? ఇనుము మట్టి ఎలాగైతే అతకట్లేదో అలా మనుషుల యొక్క భావాలు అతకట్లేదు. ఇనుము మట్టి ఎలాగైతే కలిసి ఉండట్లేదో అలా వాళ్ళు కలిసి ఉండట్లేదు. ఇనుము మట్టి ఎక్కడైతే అతకబడిందో అక్కడ ఎలా అయితే బలం లేదో అలా మనుషుల మధ్యలో, సంఘాల మధ్యలో, కుటుంబాల మధ్యలో అతుకు అతుకు లేదు. హల్లెలూయా. అంటే బలము లేదు, బలం లేదు. కొన్ని విషయాల్లో బలంగా ఉంటున్నారు, కొన్ని విషయాల్లో నీరసంగా ఉంటున్నారు. ఎప్పుడైతే ఈ ఈ భావన సరిగా లేదో ఇప్పుడు కుటుంబమే గాని, సంఘమే గాని, వ్యక్తి సహవాసమే గాని ఎలా మార్చబడిపోద్దట? ఎక్కడైతే అతకట్లేదో, ఎక్కడైతే కుదరట్లేదో, ఎక్కడైతే ఏకత్వం అనే మాట కనబడట్లేదో, ఎక్కడైతే మనస్సులు ఐక్యపరచబడట్లేదో అక్కడ ఏం మిగులుతుంది? చెత్త.
హల్లెలూయా. ఏమంటారు? అబ్బా మా కుటుంబం చూడు ఎంత బాగుందో అనడానికి లేదు. ఆ కుటుంబములో వ్యక్తులు వ్యక్తులు సరిగా సంబంధం లేదా, అది దేంతో సమానం? చెత్త. సంఘములో వ్యక్తులకు వ్యక్తులకు సంబంధాలు లేవా, ఐక్యత లేదా, ఆ సంఘం దేంతో సమానం? చెత్త. ఆ చెత్త ఎందుకు ఉపయోగపడుతుంది? గాలికి కొట్టుకొని పోవడానికి తప్ప అది ఎందుకును పనికిరాదు. హల్లెలూయా. అందుకే అంటున్నారు సంబల్లతు ఏమంటున్నాడంటే, కాల్చివేయబడిన చెత్తను మరలా వీళ్ళు బాగు చేస్తారా? చేస్తారా? దేవుని ప్రజలు, దేవుని సంఘాలు, దేవుని ప్రాంతం ఎలా మారిపోయిందట? చెత్తగా మారిపోయిందట. ఎందుకు? ఎవరి నుంచి వేరైపోయింది? ఎలా ఎవరి నుంచి వేరైపోయింది? ప్రభువు నుంచి వేరైపోయింది. హల్లెలూయా. మొదట ఎలా ఉండేదంటే బంగారం లాగా ఉండేది. ఎలా ఉండేదండి? బంగారం లాగా ఉండేది. తర్వాత ఎలా అయిపోయింది? బా నీ బంగారం అన్న వ్యక్తి తర్వాత ఎలాగైపోయింది? వెండిలాగా అయిపోయిందంట. ఆ తర్వాత ఎలాగైపోయిందట? ఇత్తడిలాగా అయిపోయిందట. ఇత్తడిలాగా అయిపోయిందట. ఆ తర్వాత ఎలాగైపోయిందట? ఇనుములాగా అయిపోయిందట. ఆ తర్వాత ఎలాగైందట? మట్టిలాగా అయిపోయిందంట. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. మొదటి మొదట ఎలా ఉంది? అబ్బా నువ్వు బంగారం, అబ్బా మీ సంఘం బంగారం, మీ కుటుంబం బంగారం. ఆ తర్వాత ఎలాగైపోయింది? వెండి. మీ కుటుంబం వెండి, మీ సంఘం వెండి, మీ వ్యక్తిత్వం వెండి. ఆ తర్వాత ఇత్తడి. విలువ ఏమైపోతుంది? తగ్గిపోతుంది. రాన్ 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 ఏమైపోయిందట? మట్టి, మట్టిగా మిగిలిపోయిందట. ఆ మట్టి మీద చేతి సహాయము లేని రాయి ఒకటి వచ్చి పడ్డది. హల్లెలూయా. ఎప్పుడైతే చేతి సహాయము లేని రాయి ఆ ఇనుము మట్టి మీద పడ్డదో, ఇప్పుడు అక్కడ ఎలా మార్చబడ్డది? ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుదాం. మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునియలుగా విరగగొట్టినట్టు తనకు కనబడెను. మట్టియు ఇనుముయు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి. హల్లెలూయా. ఏమైపోయిందట? ఏమేమి దంచబడ్డాయి?
ఆరంభములో ఉన్నది కూడా దంచబడ్డదంట. ఏమిటి ఆరంభములో ఉన్నది? ఏమిటి? బంగారం ఉంది, తర్వాత వెండి ఉంది, తర్వాత ఇత్తడి ఉంది. మట్టి మీద ఎప్పుడైతే ఆ రాయి పడ్డదో బంగారం, వెండి, ఇత్తడి అన్నీ ఎలా చేయబడ్డాయట? తుత్తునీలుగా చేయబడ్డాయంట. మొత్తం అన్ని కూడా పొడి చేయబడ్డాయట. బంగారం అంతికైంది, మట్టి కూడా అంతికైంది. బంగారముకు విలువ లేదు, మట్టికి కూడా. ఆ బంగారము కూడా మట్టితో సమానంగా. దీనిని ఏమన్నారంటే చెత్త అన్నారు. ఏమన్నారు? ఇదేంటి? హల్లెలూయా. అలా ఎవరైనా మారడానికి ఇష్టపడతారా? మారడానికి నా కుటుంబం అలాగైపోవాలని ఎవరైనా ఆశపడతారా? నేను అలాగే అయిపోవాలని ఎవరైనా ఆశపడతారా? బంగారంలా ఉన్న బ్రతుకు చెత్తలాగా అయిపోవాలని ఎవరైనా ఆశపడతారా? ఆశపడరుగా. అవునా? నా కుటుంబం గురించి నేను ఆశపడను కదా, నా వ్యక్తిత్వం గురించి నేను ఆశపడను కదా, మన సంఘం గురించి మనం ఎందుకు ఆశపడతాం? ఆశపడతామా? మా సంఘం ఇలాగే అయిపోవాలని ఆశపడతామా? హల్లెలూయా. ఏమండి, ఆశపడతామా లేదంటారా? ఆమేన్. హల్లెలూయా. ఏనుకున్నా కూడా అంటే ఎట్లా? స్తోత్రం. హల్లెలూయా. ఏమే ఏదో తలొప్పమన్నాడు తలొప్పితే అవుతుంది, అయిపోద్దా? అలా కాదు కదా. ఆమేన్. హల్లెలూయా. ఏ వ్యక్తి అయినా బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము, మట్టి అన్ని ఒకచోట ఏం చేయబడ్డాయంట? అక్కడ రాయబడింది దంచబడ్డాయని. ఏమిటి? ఎందుకు దంచబడ్డాయి? అందుకే ఇర్మియా అంటాడు ఏడ్చుకుంటూ, బంగారం లాంటి బ్రతుకు చెత్త అయిపోయింది, వెండిగా మెరవాల్సింది చెత్తగా అయిపోయింది, ఎత్తడిగా ఉండాల్సింది చెత్త అయిపోయింది, ఇనుముగా గట్టిగా ఉండాల్సింది ఎలా అయిపోయింది? చెత్తగా చేసేసావు ప్రభు అన్నాడు. ఏంటిది? ఎందుకు ఎలా ఏ ఏ రూట్లోకి వెళ్తుంది ఈ ప్రవాహం? ఈ కుటుంబం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఈ సంఘం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఈ వ్యక్తిత్వం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇంత విలువైనటువంటి ఆ ఆ స్థితి ఎందుకు చెత్తగా మారిపోతుంది? చెత్తగా ఎందుకు దేవుడే మారుస్తున్నాడు? ఆయనే ఎందుకు చెత్తగా దీనిని మార్చాలని అనుకుంటున్నాడు? కారణం ఏంటంటే ఆ మనుష్యుల్లో ఉన్నటువంటి పాపం, ఆ వ్యక్తిత్వ, ఆ దేవునికి విరోధమైనటువంటి కార్యాలు మనిషిని ఏం చేసేసాయి? ఇశ్రాయేలీయులను ఎలా మార్చాయి? చెత్తలాగా మార్చేసాయి. ఊహించుకుంటే కూడా భయంకరమైందే కదా. హల్లెలూయా. ఇశ్రాయేలీయులు వచ్చి ఇశ్రాయేలీయులు వచ్చి కనానులో ఉన్నటువంటి వారందరినీ, ఏడు జాతుల వాళ్ళని ఏం చేసేయమన్నాడు? ఊడ్చిపడేయండి అన్నాడు. అంటే ఇశ్రాయేలీయులు ఎలా ఉండాలని?
ఒక చీపురులాగా ఉండాలని. ఎలా ఉండాలని? చీపురులా ఉండి మీరు చీపురు వలె ఏడు జాతుల వారిని ఊడ్చేయండి అని అంటే వీళ్ళు వచ్చి ఏం చేశారు? చీపురు పుల్లలు అయిపోయారు. ఏమైపోయారు? చీపురు పుల్లలు అయిపోయారు. చీపురు పుల్లలు అయిపోయి వీళ్ళే చెత్తగా మారిపోయారు. మరి ఇప్పుడు అవతల వాళ్ళనైతే వీళ్ళు ఊడ్చేస్తారు, వీళ్ళని ఎవరు ఊడవాలి? ఆయనే ఊడవాలి, అంతే కదా. అందుకని ఒక గాలిని పంపిస్తాడట. ఆ గాలి వచ్చి ఆ చెత్తనంతా కొట్టుకుని పోయేటట్టుగా చేస్తది. అంతేకాదు, దేవుడు మనల్ని ఈ రోజున ఒక చీపురు కట్టలాగా ఉండాలని ఆశపడుతున్నాడు. చీపురు అని మరి హీనంగా పోల్చుకోకండి, అంటే మరొక అభిప్రాయం కాదు. ఎలా ఉండాలని? నేను ఒక చీపురు అంటే అర్థం ఏంటి? చెత్తను ఊడ్చేవాడిగా నేను ఉండాలా. మీ కుటుంబంలో కూడా మీరు ఎలా ఉండాలా? చెత్తను ఊడ్చేవారై ఉండాలా. ఒక ఉదాహరణ చెప్పాడు కదా ప్రభు. ఒక స్త్రీకి ఒక వెండి నాణెం ఉంది, ఒక బంగారు నాణెం కమ్మి ఏముంది? ఒక స్త్రీకి ఒక బంగారు కమ్మి ఉంది. ఆ కమ్మి అనుకోకుండా ఒక రోజున తప్పిపోయింది, పడిపోయింది, ఇంట్లో దొరకట్లేదు. అప్పుడు ఏం చేస్తుందంట ఆ స్త్రీ? ఏం చేస్తుందంటండి? ఇల్లంతా ఊడుస్తుందంట. హల్లెలూయా. దేనికోసం ఊడుస్తుంది? దేని కొరకు? బంగారము కొరకు ఊడుస్తుందట. కానీ ఇక్కడ చూస్తే సందర్భం బంగారం, వెండి, ఇనుము, ఇత్తడి అన్ని దంచబడ్డాయి కదా. బంగారాన్ని బంగారం కొరకు ఒక కుటుంబములో ఉన్నటువంటి బాధ్యత కలిగిన, బరువు కలిగిన వ్యక్తి ఏం చేయాలా? పోగొట్టుకున్న దానిని సంపాదించుకోవడం కోసం నేను ఒక చీపురుగా మార్చబడాల. హల్లెలూయా. ఇంట్లో ఉన్న చెత్తను ఓడ్చడానికి నేను ఒక చీపురుగా మార్చబడాలా. నేను చెత్త అయిపోకూడదు. అర్థమైందో లేదో? హల్లెలూయా. ఏమంటారు అంటారు?
చీపురులా ఉండాలి.
చెత్తను జమ చేసేది మీరా? ఆ చెత్తను జమ చేసేది నేనై ఉండకూడదు. చెత్తను నేను పోగు చేయకూడదు. ఇంట్లో గందరగోళాన్ని, చెత్తను, అడ్డమైన అన్ని జమ చేయకూడదు. అన్ని ఇంట్లో నింపకూడదు. ఇంట్లో చెత్తను ఊడ్చేటట్టుగా నేను ఉండాల. ఆమేన్.
హల్లెలూయా. చెత్తను జమ చేసేవాడుగా ఉండకూడదు. అర్థమైందంటారా? చెత్త అంటే ఏంటి? పేపర్లు, చీపురు పుల్లలు, మట్టి, దుమ్ము, ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ హాల్లో వేయమని కాదు. ఇంట్లో కొన్ని ఉంటాయి, కొన్ని పరిస్థితులు ఉంటాయి, సమాధానం లేని పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితులు ఉంటాయి, ఇంట్లో ఐక్యత లేకుండా చేసే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ దేనితో సమానం? చెత్తతో సమానం. ఇప్పుడు నా బాధ్యత ఏంటి? చెత్తను ఊడవాలా. నేను చీపురును. నేను ఎవరిని? చీపురును. నేను కట్టబడిన చీపురును. హల్లెలూయా. ఒకవేళ నేనే చెత్తగా అవుతున్నానంటే నేను కట్టబడి లేను అని అర్థం. ఏం దేంతో కట్టబడి లేను? వాక్యముతో కట్టబడి లేను నేను. ప్రభువుతో కట్టబడి నేను లేను. ప్రభువుతో కట్టబడి లేను గనుక, వాక్యముతో కట్టబడి లేను గనుక, ఆ వాక్యం అనే దారము తాడు నన్ను చుట్టలేదు గనుక నేనేమైపోయాను? ఇంట్లో నేనే ఒక చెత్త, సంఘములో నేనే ఒక చెత్త. నా ద్వారా నష్టమే తప్ప లాభం.